Hi friends, welcome back to మన ARADHYA TV. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి deputy cm పదవి గురించి సోషల్ మీడియాలో, న్యూస్లో చాలా రకాలైనటువంటి ప్రచారం అయితే జరుగుతూ ఉంది. లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తారని చెప్పేసి, పవన్ కళ్యాణ్ గారిని తొలగిస్తారని చెప్పేసి. ఇది కొంతమంది, నాకు తెలిసి కొంతమంది వైసీపీకి చెందినటువంటి కార్యకర్తలు దీన్ని ప్రచారం చేస్తున్నారు. టీడీపీ వాళ్ళకైతే ఆ ఉద్దేశం లేదు. ఎందుకంటే కూటమిలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఏంటో టీడీపీ నాయకులకు తెలుసు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు. అందువల్ల టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఇలాంటి ప్రచారం చేయరని నా నాకు అనిపిస్తుంది. కాకపోతే కొంతమంది వైసీపీ నాయకులు కూటమిలో చీలికలు తేవాలని చెప్పేసి, కూటమిని విడదీయాలని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి ప్రచారాన్ని చేయడం జరుగుతుంది. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ పదవి నుంచి తొలగించడం అసాధ్యం. అది ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు. దీని గురించి తొందరలోనే స్పందిస్తారని అనుకుంటున్నాను ముఖ్యమంత్రి గారు కూడా. అయితే కొంతమంది జనసేన పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు కొంత వెంటనే స్పందించకుండా ఈ ఈ జరుగుతున్నటువంటి ప్రచారం గురించి వెంటనే స్పందించకుండా, ప్రభుత్వం ఈ ప్రచారం గురించి స్పందించిన తర్వాతనే జనసేన నాయకులు స్పందించాలని నేను కోరుతా ఉన్నాను.